హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే ఒక 10 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇవన్నీ జనగామకు పోతున్నాయి. ఇప్పుడు చింతామణిలో అయితే ఆల్రెడీ కొని కట్టేసినారు. చూసుకోండి, అన్ని పాలపళ్ళ మీద ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్లో ఉన్నాయి. ఒక 3-4 అయితే వైట్ బ్లాక్ ప్యాచెస్లో ఉన్నాయి. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్నని. ఇవి ఎక్కడికి పోతున్నాయి, అడ్రస్ ఎక్కడ, అసలు ఎన్ని దూడలు ఉన్నాయి అమ్మకానికి, అసలు వాటి ఏజ్ ఏంది, వాటి పళ్ళు ఏంది, అసలు రేట్లు ఎంత నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఎండింగ్ ఎంతవరకు ఉన్నాయి ఏందనేది డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, దూడలు అయితే క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి, సైజులు ఉన్నాయి, అంతే లెంత్ పొడుగులు కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్న. ఓకేనా? 10 దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే డీటెయిల్గా కనుక్కుందాం. ఒక్కొక్క దూడ ఏంది, ఎట్లా అనేది, ఎంత ఏజ్ ఎట్లా అనేది. నమస్తే అన్న, ఇవి ఎక్కడ పోతున్నాయి అన్న?
అన్న నమస్తే.
ఇప్పుడు 10 దూడలు ఉన్నాయా అమ్మకానికి?
8 దూడలు అన్న.
8?
అవును,
8 దూడలు ఉన్నాయి. ఒకసారి డీటెయిల్గా అయితే చూడండి. దూడలు అయితే మంచి పళ్ళేసినాయి ఇప్పుడు ఇవన్నీ అన్ని పాల పళ్ళే, ఇంకా సైజులు పెరిగే అవకాశం ఉంది చాలా.
అన్నీ పాల పళ్ళే, పనులు వేయలే ఇంకా. అవును,
ఇప్పుడు ఏజ్ ఎంత ఉంటుందన్న వీటికి?
అంతా 8 నెలలు, 9 నెలలు, సంవత్సరం అటు ఇటు.
సంవత్సరం లోపు, సంవత్సరం ఏదో అటు ఇటు.
అవును,
సార్ చూసుకోవచ్చు. ఎక్కడ పోతున్నాయి అన్న ఇవి?
తెలంగాణ లింగాలఘనపూర్ మండలం, జనగాం డిస్టిక్, వడిచర్ల మాది.
తెలంగాణ జనగాం డిస్టిక్, విలేజ్ వచ్చేసి వడిచర్ల.
అవును, 8 దూడలు అన్న.
8 దూడలు ఉన్నాయి. ఓకే, ఒకసారి చూడండి, 8 దూడలు ఉన్నాయి. రేట్లు స్టార్టింగ్ ఎంతవరకు నుంచి ఉన్నాయా?
మా ఆనందాన్ని ఇప్పించిండు ఆవులు.
ఏవి ఈ దూడలా? ఇప్పుడు స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయన్న రేట్లు?
అన్నీ 30, 31 అట్లా ఉన్నాయి.
31 నుంచి స్టార్టింగ్, మరి ఎండింగ్
అందులో ఒకటే దూడ ఒకటి ఉందన్న, 23,000, 24,000 దూడ ఒకటి. మిగతా అన్నీ 31, 32, 35 లోపు.
35 లోపు అయితే ఉన్నాయి మనకి. డీటెయిల్గా చూడండి, మనకి సైజు ఉన్నాయి, అంతే లెంత్ కూడా పొడుగు కూడా బాగున్నాయి. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది ఏజ్ ఎంత ఉంటుంది అన్న? ఇది ఫస్ట్ దూడ పాలపల్ల, పల్లె లేదు.
ఈ పాల పనులే అన్న, ఇంకా పనులు వేయలేపోయా.
దూడ ఏజ్ ఎంత ఉండొచ్చు? మినిమం 11 నెలలు 10 నెలలు ఉంటుందా?
10, 11 నెలలు.
సన్నకట్టు బాగుంది, గ్యాప్ కూడా చూసుకోండి.
అన్నీ బాగున్నాయి, అన్నీ 8 దూడలకు 8 దూడలు సన్నకట్టు బాగున్నాయి.
మీరు చెక్ చేశారు పళ్ళు అన్నీ చూసుకున్నా?
పళ్ళు సన్లు రొమ్ము కట్టు చూసే కొనుక్కున్నామన్న.
ఓకే, ఇది కూడా పాలపల్లె, ఇది కూడా పాలపల్లె చూసుకోవచ్చు.
అన్నీ పాల పనులే అన్న, ఏది పనులు వేయలేదు.
మనకి రేట్లు వచ్చేసి 31 నుంచి 35 లోపులు అంట. చూసుకోండి, బాగున్నాయి సైజులు కానీ పొడుగులు కానీ. అంటే బ్రీడ్
మనకు పడ్డాయి అన్న 31 నుంచి 35 వరకు రేటు మనకే పడ్డాయి.
వాళ్ళకి పడ్డాయి. మనకి అక్కడ
ఒక దూడ పడ్డది 23,000 పడింది ఒకటే రేట్ తక్కువ.
ఇది ఒక్కటి 23,000 బ్రీడ్ చూసుకోండి.
బ్రీడ్ ఉంది,
ఇది ఒకటైతే 23,000 పడింది. అంటే సైజు బాగుంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దూడ ఇది అన్న అయితే ఇక్కడ 23,000 కొన్నాడు. అన్నకైతే ట్రాన్స్పోర్ట్ మీకు ఎంత పడుతుంది అన్న?
దూడకు 2,000 వస్తుంది.
2,000కే పోతుందా మీకు దూడ?
2,000 దూడ కిరాయి.
అంటే మీరు ఓన్ వెహికల్ పెట్టుకుంటారు కాబట్టి అట్లా పోతుంది.
లేదు, మళ్ళీ అవి ఖర్చు వేరే ఉంటుంది కదా అన్న, ఈ నుంచి ఆడ ఖర్చు వేరే ఉంటుంది కదా.
అవునవును,
అదో 1,000 రూపాయలు వేసుకుంటే 3,000 చిల్లర పడుతుంది దూడకి.
ఒక దూడకు వచ్చేసి 3,000 పడుతుంది.
3,000.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా అన్న వాళ్ళకైతే 3,000 పడుతుంది. 3,000 3,500 పైన అటు ఇటు పడుతుంది ట్రాన్స్పోర్ట్ అయితే. ఓకే, చూడండి క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఇదైతే బ్రీడు. ఇది సంవత్సరం ఉందా అన్న దూడ? సంవత్సరం ఉంటుందా ఇది?
సంవత్సరం ఉంటుందా?
ఇది 11 నెలలు అన్న, పాల పళ్ళు, ఇంకా పళ్ళు వెళ్ళిపోయా.
పాలపళ్ళు. బ్రీడ్ అయితే టాప్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చండి మీరైతే. దూడ ఎక్సలెంట్ ఉంది. దూడ అయితే బ్రీడు మనకి సైజు కానీ పొడుగు కానీ బాగుంది. హెడ్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి, బాగుంది దూడ అయితే. మీకైతే అక్కడైతే అమ్మకానికి ఉన్నాయండి వడ్డిచెర్ల, జనగాం డిస్టిక్, మనకి తెలంగాణ అండి ఇదైతే.
పాలే మూడేసి, పాలే మూడే కదా. కొమ్ములావు వెనకేసేయి, వెనకేసేసి ఆ బక్కా ఉంచినావా అది లాస్ట్లో వేసేద్దాం.
అంటే ఇది కూడా బ్రీడు బాగుంది చూడండి.
2 లైన్లు దూడలేసి, ఆ కొమ్ములావు ఇంకోటి దూడలేసి,
హెచ్ఎఫ్ బ్రీడ్లో అయితే బాగుంది ఇది కూడా. మనకైతే 8 దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఇవి. మీరు వాళ్ళకి కాల్ చేయొచ్చు.
నువ్వు లాస్ట్ లైన్లు వేసేయి, ఈ దూడలు మధ్యలో వేసేయి.
మీరు వాళ్ళ నెంబర్ అయితే మనకు ఇప్పుడైతే అడుగుదాం, వాళ్ళ డిస్క్రిప్షన్లో పెడదాం వాళ్ళ నెంబర్ అయితే. నేను నెంబర్ చెప్పాను ఒకసారి?
99 127 39 688.
99 127 39 688. మీ పేరు?
కార్తీక్ అన్న.
కార్తిక్. కార్తిక్ అన్న పేరు. జనగాం డిస్టిక్, వడ్డిచెర్ల, లింగాల గన్పూర్ మండలం అంట. చూడండి, ఇది కూడా బ్రీడ్ అయితే బాగుంది. అన్ని పాల పళ్ళ మీద ఉన్నాయి. అంతే ఇది కూడా చూడండి,
అది కూడా మంచిది అన్న, దూడపయ్య సైజు ఉంది, బ్రీడ్ ఉంది అన్న.
ఇది కూడా చూసుకోవచ్చు మీరు. దూడ అయితే ఇది కూడా బాగుంది. పొడుగు చూడండి, అంతే బ్రీడ్ కూడా చూసుకోవచ్చు. అంతే ఇది కూడా చూడండి, క్వాలిటీ అయితే బాగుంది. ఇది హోలిస్టన్ టైప్లో హెచ్ఎఫ్ఏ బాగుంది బ్రీడు. హెడ్ క్వాలిటీ, పొడుగు, సైజు పాలపళ్ళ మీద ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది దూడలు అయితే. మీకు ఎవరికైనా కావాలంటే 8 దూడలు అయితే సేల్కి ఉన్నాయి. వాళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. మీరు అన్నకు కాల్ చేసి రేట్లు ఏంది అనేది వీడియో కూడా పెడతాడు, మీరు చూసుకోవచ్చండి. రేట్లు అయితే అన్నతో మాట్లాడుకోండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే చింతామణి నుంచి అయితే పోతున్నాయి దూడలు. క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఇక్కడ మీకు 8 దూడలు అయితే సేల్కున్నాయి చూడండి సార్. బ్రీడ్లు కూడా బాగున్నాయి, పొడుగు సైజులు అంతా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంకా ఎన్ని రోజుల్లో హీట్కి వస్తాయి అన్న ఇవి?
అన్నీ 2-3 మంత్స్లో ఇటుకు వచ్చేస్తాయి అన్న.
2-3 మంత్స్లో,
ఎక్కువ అయితే 2-3 మంత్స్లో ఉన్నాయి, కొన్ని ఒక 5-6 నెలలు, చిన్నవి 2 ఉన్నాయి, 5-6 నెలలు వస్తాయి.
5-6 నెలలు వచ్చాయి అయితే మనకు ఒక 2-3 ఉన్నాయంట. మనకి ఇంకా వీటికైతే ఒక 2 నుంచి 3 నెలల్లో వస్తాయి.
పాషా తాడిప్పి స్లోగా దాపు, మళ్ళీ స్లంగా ఇబ్బంది అవుతుంది.
మీకు సైజు ఉన్న వాటికైతే మీకు సిమ్మన్ వేయించుకోవచ్చు, లేదు అని అంటే మళ్ళీ నెక్స్ట్ టైం హీట్కి వచ్చినప్పుడు సిమ్మన్ వేయించుకోవచ్చు. 4 సన్లు అయితే బాగున్నాయి, అంటే క్వాలిటీలు బాగున్నాయి, సైజులు బాగున్నాయి, పొడుగు అంత రొమ్ము కట్టు అంతా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే నాకైతే కాంటాక్ట్ కావచ్చు. Okay, thank you.